హలో అండి, నమస్తే. Welcome to me food express Adireti రుచుల్లో ఈరోజు నేను చేయబోతున్నాను menthi kura pachadi. మొక్క menthi kura ఒక మూడు కట్టలు తీసుకోండి, ఇంత ఒక గుప్పెడు ఇట్లా సన్నగా కడిగి కట్ చేసి పెట్టుకోండి. ఇది నేను ఎగ్ పులుసులోకి వాడతాను, పక్కకు పెట్టేస్తున్నా. అండ్ ఈ మెంతికూరని నేను ఇక్కడ యూస్ చేస్తున్నా. అదర్ ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చూసేద్దామా? ఇదిగోండి, ధనియాలు, మెంతులు, శనగపప్పు, మినప్పప్పు, చింతపండు, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర. జనరల్గా మనం పచ్చళ్ళలోకి వాడే ఇవన్నీ. ఎండుమిరపకాయలు, రెండే రెండు చిన్న సైజు టమాటాలు, పసుపు, ఉప్పు, అంతే. కొంచెం నూనె. ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఫస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. చిటపట్టలాడగానే హాఫ్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మినప్పప్పు, టూ టీ స్పూన్స్ శనగపప్పు, ఒక టూ టీ స్పూన్స్ ధనియాలు. ఇప్పుడు ఫైనల్లీ ఒక పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు ఇట్లాగా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు కట్ చేయడం వల్ల ఏంటంటే దీంట్లో ఉన్న గింజలు కూడా దీంట్లోనే పడతాయి, మనకి సరిపోను కారం వస్తుంది. ఒక పన్నెండు ఎండుమిర్చి. సో ఇది మంచిగా వేయిస్తున్నాను ఎండుమిరపకాయలు కూడా. ఈ టైంలో కరివేపాకు వేయండి. నా దగ్గర కరివేపాకు నీడకు ఆరబెట్టి చేసిన పొడి ఉంది, అది వేస్తున్నా. ఎండుమిరపకాయలు మనం వేసిన తాలింపు గింజలన్నీ వేగినాక ఒక ఐదారు వెల్లుల్లి, ఫైవ్ గ్రామ్స్ చింతపండు, ఒక రెండు రెక్కలు చింతపండు, నానబెట్టిన చింతపండు వేసాను. ఇదంతా మిక్సీ గిన్నెలోకి తీసుకుంటున్నాం. అడుగుని కొంచెం ఉంది కదా, దీన్ని ఇలా ఉంచి దీన్ని ఇంకొక గిన్నెలోకి మనం ఏదైతే పచ్చడి ఊడ్చి పెట్టుకుంటామో ఆ గిన్నెలోకి తీసి పెట్టుకుందాం. ఇదిగోండి ఇది. దీనివల్ల మనకి పచ్చడికి ఎక్స్ట్రా తాలింపు వేయాల్సిన అవసరం ఉండదు ఇట్లా. ఇప్పుడు ఇంకొక టూ టీ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని వస్తాం. ఇదిగోండి, నేను చెప్పాను కదా, లేత menthi kura ఒక మూడు కట్టలు వేసాను నేను, మూడు లేదా నాలుగు. మెంతికూరని కడిగి ఇలా ముక్కలు ముక్కలు కట్ చేయండి. ఈ రెండు టమాటా ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. మెంతికూరని ఫస్ట్ వేగనివ్వండి ఆయిల్లో, అప్పుడు చేదు కిల్ అవుతుంది, కానీ దాని ఔషధ గుణాలు ఏవి కిల్ అవ్వవు. పిల్లలకి పెద్దలకి చాలా చాలా మంచిది ఇది. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇంకొక హాఫ్ టీ స్పూన్ ఉప్పు. లో ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఫైవ్ మినిట్స్ అయిపోయిందో ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేసేస్తున్నాను. జస్ట్ కలిపి ఈ వేడి మీదే కలపండి, కొత్తిమీర కూడా మగ్గుద్ది. menthi kura ఎంత కొంచెమైందో చూసారా? ఇదిగోండి మంది ఆల్రెడీ ఇట్లా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొచ్చాను. అండ్ ఇందులో వేసేస్తున్నాను.
ఇది ఒక్కసారి మిక్సీ చేసుకొని వస్తా. జస్ట్ ఒక్క రౌండ్ తిప్పితే చాలండి. ఇదిగోండి మనం ఫస్ట్లో తీసి పెట్టుకున్న పోపు గింజలు లైట్గా అండ్ దీన్ని చక్కగా కలిపి అందులో వేసేయండి. జస్ట్ ఒక్క పూటకి మూడు నాలుగు కట్టలు menthi kura మన ఇంట్లో అందరి చేత తినిపించడం, ఒక్కొక్కరికి ఒక్కొక్క కట్ట తినిపించినట్టేనండి. చాలా చాలా హెల్త్కి మంచిది అండ్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. చక్కగా వేసి ఆ పోపు బయటకు వచ్చేటట్టు కలిపేసి నలుగురు మనుషులకి ఒక్క పూటకి సరిపోతుంది ఇది. That's all. చక్క చేదు చేదుగా పుల్ల పుల్లగా ఎంత టేస్టీగా ఉందో. ఇందులో కొంచెం బెల్లం వేసుకుంటే కూడా బాగుంటుంది. బెల్లం ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఒక చిన్న గడ్డ బెల్లం వేయండి.